dialysis గురించి చాలా మంది వినే ఉంటారు. కానీ ఇది ఎవరికి చేస్తారు, ఎందుకు చేస్తారు, అసలు డయాబెటిస్ అంటే ఏంటి అనే విషయాలు మాత్రం చాలా మందికి తెలియదు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో కిడ్నీలు కీలక పాత్ర పోషిస్తాయి. శరీరంలో రక్తం నుండి టాక్సిన్స్, వ్యర్థ పదార్థాలను ఫిల్టర్ చేయడం కిడ్నీల ప్రధాన పని. శరీరం నుండి ఈ వ్యర్థ పదార్థాలను మూత్రం రూపంలో తొలగించడం కూడా దీని బాధ్యత. ఇలాంటి పరిస్థితుల్లో కిడ్నీలు పనిచేయడం మానేస్తే శరీరంలో టాక్సిన్లు, వ్యర్థ పదార్థాలు పేరుకుపోయి అనేక రోగాలకు కారణమవుతాయి. నేటి అనారోగ్య జీవనశైలి వల్ల చాలా మంది కిడ్నీ వ్యాధుల బారిన పడుతున్నారు. ఇక మధుమేహం, అధిక రక్తపోటు మూత్రపిండాల వైఫల్యానికి ప్రధాన కారణాలు. ఇది కిడ్నీ వ్యాధి, కిడ్నీ ఫెయిల్యూర్ వంటి సమస్యలకు దారితీస్తుంది. ఒకవేళ మూత్రపిండాలు విఫలమైతే dialysis ద్వారా రక్తాన్ని శుభ్రపరచడం జరుగుతుంది. దీనిని శరీరంలోని వ్యర్థ పదార్థాలను తొలగించడానికి ఉపయోగిస్తారు. కిడ్నీ ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో dialysis కు సంబంధించిన ఇతర వివరాలు ఇప్పుడు చూద్దాం. అసలు dialysis అంటే ఏంటి? శరీరంలోని మూత్రపిండాల ప్రధాన విధి రక్తాన్ని ఫిల్టర్ చేయడం, శరీరంలోని వ్యర్థాలు తొలగించడం. కొన్ని సందర్భాల్లో మూత్రపిండాల వైఫల్యం సంభవిస్తుంది. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో dialysis అవసరమవుతుంది. dialysis అనేది శరీరం నుండి రక్తాన్ని తీసివేసి యంత్రం ద్వారా రక్తాన్ని శుభ్రపరిచి తిరిగి శరీరానికి చేరవేసే పద్ధతి. dialysis ఎవరికి చేస్తారు? Kidney failure, end stage kidney disease ఉన్న వారికి dialysis చేస్తారు. అధిక రక్తపోటు, మధుమేహం, లూపర్ వంటి సమస్యలు ఉన్నవారికి కిడ్నీలు త్వరగా దెబ్బతింటాయి. ఇది కిడ్నీ వ్యాధికి కారణమవుతుంది. మూత్రపిండాల వ్యాధి ఉన్నవారిలో మూత్రపిండాలు వారి సాధారణ పనితీరు తగ్గి 10 నుండి 15% మాత్రమే పనిచేస్తాయి. అటువంటి సమస్యలతో బాధపడేవారు జీవించడానికి dialysis లేదా కిడ్నీ మార్పిడి అవసరం. సరైన కిడ్నీ అందుబాటులో ఉంటేనే కిడ్నీ మార్పిడి చేస్తారు. లేదంటే రోగులకు dialysis ఒక్కటే పరిష్కారం. dialysis ఎన్ని రోజులు చేస్తారు? ప్రతిరోజు dialysis సమయ వ్యవధి మారుతూ ఉంటుంది. కొందరికి ఇది రోజువారీ అవసరం. కొంతమంది రోగులకు 1 లేదా 2 రోజుల వ్యవధిలో dialysis చేయించుకుంటారు. dialysis ద్వారా బాధిత రోగుల రక్తాన్ని యంత్రాల ద్వారా శుభ్రపరుస్తారు. రక్తం నుండి వ్యర్థ పదార్థాలు వేరు చేసి శుభ్రమైన రక్తాన్ని తిరిగి శరీరంలోకి ఎక్కిస్తారు. షుగర్ వల్ల కూడా dialysis వచ్చే ప్రమాదం ఉంటుందని ప్రముఖ పోషకాహార నిపుణులు అంటున్నారు. షుగర్ ఎక్కువైనప్పుడు కిడ్నీ దెబ్బతినే అవకాశం ఉంటుందని హెచ్చరిస్తున్నారు. ఒకసారి కిడ్నీ విఫలమైతే దానిని బాగు చేసే పద్ధతులు లేవని, కేవలం వాటిని dialysis మాత్రమే చేసుకోవాల్సి ఉంటుందన్నారు. కాబట్టి వీటిని జాగ్రత్తగా చూసుకోవాలని సూచిస్తున్నారు. ఎక్కువ నీరు ఉన్న ఆహారం ఇవ్వకుండా కొంచెం మాంసకృత్తులు, పప్పు, బ్రౌన్ రైస్, కడుపు నిండడానికి పీచు ఎక్కువగా ఉండే ఆహారం ఇవ్వాలని సలహా ఇస్తున్నారు. ముఖ్యంగా పాలకూర, టమాటా కలిపి పెట్టకూడదని హెచ్చరిస్తున్నారు.
ఉప్పు, పాల శాతం కూడా తగ్గించుకోవాలని సూచిస్తున్నారు. అలాగే డయాలసిస్ రోగులు నీళ్లు చాలా తక్కువగా తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. కూరల్లో కలిపే నీటిని కూడా కలిపి లీటర్ మాత్రమే సేవించాలని వివరిస్తున్నారు. నీటి శాతం అధికంగా ఉన్న ద్రాక్ష లాంటి పండ్లు తీసుకోకూడదని సూచిస్తున్నారు. ఇంకా నీటిని ఒకేసారి కాకుండా విరామం ఇస్తూ తాగాలని వెల్లడించారు. యాపిల్, బొప్పాయి, జామ లాంటి పీచు ఎక్కువగా ఉండే పండ్లు తినాలని సలహా ఇస్తున్నారు. ఆకుకూరలు ఎక్కువగా ఆహారంలో చేర్చుకోవాలని అంటున్నారు. కానీ బ్లడ్ థిన్నర్ తీసుకునే వారు మాత్రం ఆకుకూరలు తక్కువగా తీసుకోవాలని చెబుతున్నారు. దుంపకూరలు కూడా తగ్గించుకోవాలని పేర్కొన్నారు. ఏదేమైనా నేను మీకు అందించిన ఆరోగ్య సమాచారం, సూచనలు అన్నీ మీ అవగాహన కోసం మాత్రమే. శాస్త్ర పరిశోధనలు, అధ్యయనాలు, వైద్య ఆరోగ్య నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. కానీ వీటిని పాటించే ముందు ఖచ్చితంగా మీ వ్యక్తిగత వైద్యుల సలహాలు తీసుకోవడం చాలా మంచిది.